నంద్యాల బార్ అసోసియేషన్ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం ఎన్నికల నియమావళి కమిటీ సభ్యులు రామకృష్ణయ్య, తాళంకి వెంకటప్రసాద్, సుధాంసుమౌళి రెడ్డి న్యాయవాదుల ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బార్ అసోసియేషన్ ఎన్నికల తేదీలను ప్రకటించారు. అధ్యక్ష, ఉపాధ్యక్షులు, general secretary, joint secretary, treasurer, librarian secretary, sports cultural secretary, మహిళా ప్రతినిధి పదవులకు ఈ నెల ఏడవ తేదీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తామని, ఎనిమిదవ తేదీ అభ్యర్థుల పత్రాలు పరిశీలన, తొమ్మిదవ తేదీ అభ్యర్థుల విత్డ్రా, అదే రోజు అభ్యర్థుల తుది జాబితా ప్రకటన ప్రకటిస్తామన్నారు. పదకొండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఎన్నికలు ప్రారంభమవుతాయని, అదే రోజు కౌంటింగ్ నిర్వహించి ఫలితాలను వెల్లడిస్తామన్నారు. కార్యక్రమంలో రఘుప్రకాష్, శ్రీనివాసులు, షేక్ షన్ను, తిరుపాలు పాల్గొన్నారు.
అది సార్ కూడా ఉన్నారు. చెప్పేసి నా పేరు కే కే రామకృష్ణయ్య. ఏడు మంది ఎలక్షన్ కమిటీ సభ్యులుగా జనరల్ బాడీలో ఎన్నుకోబడినారు. ఏమి టీవీ ప్రసాదు, కె రామకృష్ణయ్య, కె సుధాంశురెడ్డి, ఏ రఘుప్రకాషు,
శ్రీనివాసులు,
G Srinivasulu, P Tirupalu, S Shanu అనే ఏడు మంది ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ చేసినాము.
Shannu,
ఏమి ఏమి ఏడో తారీఖున నామినేషన్స్ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నామినేషన్స్ తీసుకున్నాము.
రెండు వరకు
ఈ నామినేషన్స్లో ప్రెసిడెంట్కి గాను రెండు నామినేషన్స్ వేసినారు. ఏమి కె హుసేన్ బాషా, ఎన్ జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ ప్రెసిడెంట్కి వేసినారు. వైస్ ప్రెసిడెంట్కు బిఎన్వి సుబ్బరాయుడు సింగిల్ నామినేషను, జనరల్ సెక్రటరీకి ఏ బాలాజ సుబ్బయ్య, ఎం ఎంఆర్ కృష్ణారెడ్డి రెండు నామినేషన్స్, జాయింట్ సెక్రటరీకి వి శేషసాయి బాబా, శ్రీ బాలు నాయక్ రెండు నామినేషన్స్, స్పోర్ట్స్ అండ్ కల్చరల్ సెక్రటరీకి బి ప్రసాదరెడ్డి, డి చిన్నలింగమయ్య. అట్లాగే లైబ్రరీ సెక్రటరీకి వచ్చి ఎస్ జి మద్దులేటి, ట్రెజరర్కి వచ్చి ఎస్ మద్దులేటి రెడ్డి, లేడీ రిప్రజెంటేటివ్కి వచ్చి ఐ సౌజన్య. ఈ నామినేషన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్లీ వ్యాలిడ్ నామినేషన్స్. దీంట్లో సింగిల్ నామినేషన్స్ పడినట్టు వైస్ ప్రెసిడెంటును, library secretary, treasurer, lady representative. మిగతా వాటికి అన్నిటికీ రెండు రెండు నామినేషన్స్ పడినాయి కాబట్టి రేపు విత్డ్రాయలు రెండు గంటల వరకు, పదకొండు నుంచి రెండు గంటల వరకు విత్డ్రాయల్. విత్డ్రాయల్ తర్వాత మిగిలిన వాళ్ళ కంటెస్టింగ్ ఉంటే కనుక ఎలక్షన్స్ పదకొండో తేదీ ఉదయం ఎనిమిదిన్నర నుంచి ఒకటిన్నర వరకు ఎలక్షన్స్ జరుపుతాము మేము. తర్వాత మూడు గంటల నుంచి కౌంటింగ్ ఉంటుంది.
కౌంటింగ్
ఇది జరిగే ఆ తర్వాత డెక్లరేషన్ అంతా జరుగుతుంది.
అదే రోజు అదే రోజు డిక్లరేషను, Charge hand over.
ఇది ఎలక్షన్ ప్రాసెస్. Election duty అయిపోతుంది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.